సో మనం ఇప్పుడు నాంపల్లి దగ్గర నుమాయిష్ గ్రౌండ్స్లో ఉన్నాము. ఇక్కడ రైతు మహాసభలు జరుగుతున్నాయి. ఇందులో గ్రామ భారతి అనే సంస్థ వాళ్ళు కొన్ని స్టాల్స్ పెట్టారు. సో అసలు ఆ స్టాల్స్ ఏంటి, వాటిలో ఏమేమి ఉన్నాయో చూపించే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సాయి, ఎలా ఉన్నావు?
ఏం పేరు సార్?
బాగున్నా.
Fine fine. ఏంటి సార్ చాలా వెరైటీస్ ఏవో పెట్టారు, ఏమేమి ఉన్నాయి అసలు ఇక్కడ, ఏంటి దీని గురించి?
ఇప్పుడు ఇది అవును, ఇక్కడ ఏమైందంటే రైతు మహోత్సవం అని ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్ కోalitionలో చేస్తున్నారు.
ఓకే.
అయితే ఇది వీటికి మేము మా వంతు సహకారంగా మా గ్రామ భారతి నుంచి నేను ఆ కమిటీ మెంబర్ని. సో మేము దీనికి మాకు ఒక ట్వంటీ ఫైవ్ స్టాల్స్ ఇచ్చిండ్రు.
ఓకే.
వాటిని మేము తీసుకొని మా రైతులు వీళ్ళంతా వీళ్ళు కొంతమంది ఇండివిజువల్గా చేసేటోళ్ళు, అంటే హెల్త్ ఎట్లా ఉండాలి అన్న దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్, అంటే హెల్త్ కోరుకునేటోళ్ళు.
ఓకే.
ఆ రకంగా ఇగో ఇక్కడ నుంచి ఇది తాటి ఆకుల నుంచి చేసింది, తాటి ఆకు ఉత్పత్తులు ఇవన్నీ మొత్తం.
ఇవా? ఓకే.
సో ఇవి తాటి ఆకులతో చేసినాయి. ఇక ఆ పెద్ద మనిషి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఆమె జీవితం మొత్తం అంకితం చేసింది.
నమస్తే అమ్మా. ఆహా.
డెబ్బై ఆరు డెబ్బై ఆరు ఆమె తర్వాత ఇంటర్వ్యూ తీసుకోండి మీరు, నేను చెప్తా.
ఓకే.
తర్వాత ఇక్కడ మనము రై రైస్ ఉత్పత్తులు ఇవన్నీ,
ఒకసారి. ఓకే.
ఇక్కడ rice ఉత్పత్తులు ఇవన్నీ ఇక్కడ చూస్తారు మీరు, బ్లాక్ rice అని, నవారా rice అని.
అంటే మనం ఇప్పుడు కాదు సార్, మనం మనం మామూలుగా ఇప్పుడు చాలా మంది rice తింటాం తగ్గించమని చెప్తున్నారు కదా, మరి మీరు rice ప్రొడక్ట్సే పెడుతున్నారు, ఇవి తినొచ్చా?
అవును అవును. అయితే ఇది తెల్ల rice, అవి పాలిష్ చేసిన రైసులు.
ఓకే.
ఇవేంటంటే వీటిని పాలిష్ చేయకుండా మనం అంటాం కదా దాన్ని, ఏది ఇప్పుడు మనం ఏం ఏం rice అంటాం, Brown rice అంటాం కదా, అట్లనే బ్లాక్ rice అని, నవారా rice అని.
Brown rice. Okay.
అయితే ఈ rice ఒకటే పూట తినాలి. ఇప్పుడు millets కూడా అంతే, ఒకటే పూట తినాలి.
Okay.
కుక్కుడు ఫుడ్ ఒక పూట, ఆల్రెడీ మీకు చెప్పిన కుక్కుడు ఫుడ్ ఒక పూట, నాలుగు పూట. అట్లనే rice Items అన్నట్టు ఇవి. ఇవి తింటే నీకు రోగాలే రావు.
Okay.
అయితే అది దానికి తగ్గ కొంత ఎక్సర్సైజ్ కూడా చేయాలి. తిని పడుకుంటే ఎట్లాగో రోగాలు వస్తాయి.
Okay.
అది సో అది పర్మెంటెడ్ అన్నట్టు పెరగన్నం కదా, పెరగన్నం ఇది పర్మెంట్ చేసిండు.
ఏంటి అది కుండ పెట్టారు ఏమన్నా?
సో పెరగన్నం ఎప్పుడు ఇలా కుండలలో తింటేనే దాని ఉప్పుతుంది ఉంటుంది.
ఓకే.
మన గురుగారు కూడా ఇప్పుడు కొను కొనుక్కోవడానికి వచ్చిండ్రు.
ఓకే ఓకే.
సో ఇది
మొన్న తిన్నాం, బాగుంది.
బాగుందా?
అది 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 వండర్ఫుల్. తర్వాత ఇక్కడ millets సంబంధించిన అన్ని వీళ్ళు ఇవి చూడండి మనకి
ఇవేంటివండి ఇవి ఏంటివి? దశ దినుసులు అంట.
దశ దినుసులు అంటే మనిషి చేంజ్ అయిపోయారు అన్ని మొత్తం. వీటిని ఏమంటారు ఇవి
దశ దినుసులు అంటే పది రకాల గింజలు సార్.
గింజలు. అది
ఓకే.
సో వీటిని ఆయిల్ లేకుండా ఇట్లా మనం మట్టి కుండలు ఇసుకలో పెంచుతామండి. సో ఇవన్నీ ఇందులో ఉండే మీకు పది రకాల గింజలు సార్ ఇవి.
ఓకే.
సో జనరల్గా మనకు బయట దొరికే ఆయిల్ ఫ్రైడ్, షుగరు, మైదా పిండి స్నాక్స్ కంటే బెస్ట్ అండి ఇవి. So ready to eat, direct తినొచ్చు.
ఓకే.
మీకు ఇందులో ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ చాలా మంచిగా దొరుకుతుంది అన్నట్టు.
ఓకే. ఓకే.
అంటే జనరల్ మనం బయట తినే స్నాక్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, at at the same time healthy product మీకు.
ఓకే.
సో ఇది మనకు ఉన్న కాన్సెప్ట్.
ఓకే అండి.
ఇంకా తర్వాత వచ్చి సుజాత గారు ఏం ప్రొడక్ట్స్ ఇవన్నీ మన
హెర్బల్ ప్రోడక్ట్స్ అండి.
ఏంటండి ఇవేంటివి?
అన్ని హెర్బల్ ప్రొడక్ట్స్.
అడవి చింతగింజ అండి. బియ్యంలో వేస్తే పురుగు రాకుండా ఉంటుంది.
ఇది చూపించమ్మా,
ఆహా.
బియ్యం, పప్పు, జొన్నలు దేంట్లో వేసినా పురుగు రాకుండా ఉంటుంది.
ఇగో ఇది అడవి చింతగింజ.
ఓకే.
త్రీ ఫోర్ ఇయర్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి.
ఆహా. ఓకే.
కెమికల్ లేదు, ఎక్స్పైరీ లేదు.
ఇంకేమున్నాయండి మీ దగ్గర?
టూత్ పౌడర్ అండి. పళ్ళ నుంచి టూత్ పౌడర్, పళ్ళ నుంచి బ్లడ్ వచ్చినా, పుప్పళ్ళున్నా, పళ్ళు గుంజడం ఉన్నా త్రీ డేస్లో రిజల్ట్ ఉంటుంది.
ఏం పౌడర్ ఇది? ఓకే. ఓకే.
కెమికల్ లేకుండా న్యాచురల్. పింపుల్ సోప్ అండి. ఎంత పింపుల్స్ ఉండని పింపుల్ మార్క్స్తో సహా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇది షాంపూ అండి, రీటా ఆమ్లా షికకాయ షాంపూ. హెయిర్ వాష్ మంచిగా అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, కెమికల్ లేదు దాంట్లో.
ఓకే. ఆహా! ఓకే.
ఇది భృంగరాజ్ హెయిర్ ఆయిల్ అండి.
హ్మ్. హ్మ్.
భృంగరాజ్, ఆమ్లా, hibiscus flower, hibiscus leave, methi, neem, నులిగాయ, తుంగగడ్డలు, బావంచాలు అని ఎయిట్ అవర్స్ బాయిల్ చేస్తాము.
హ్మ్. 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 ఓకే. ఓకే.
వైట్ హెయిర్ కూడా న్యాచురల్గా బ్లాక్ అయిపోతుంది కెమికల్ లేకుండా.
హుహు. ఓకే.
ఇది రోజ్ పెటల్స్తో రోజ్ వాటర్ అండి, ఓన్లీ రోజ్ పెటల్స్, చాలా బాగా రిజల్ట్ ఉంటుంది.
ఓకే. ఆహా! హ్మ్. హ్మ్.
ఇది ఫుడ్ క్రాక్ అండి. ఎంత క్రాక్స్ ఉండని వన్ వీక్ పెడితే చాలు, ఇంత చిన్న గీత లేకుండా పోతుంది.
హుహు. ఓకే.
ఇదేమో హెన్నా పౌడర్ అండి, మిక్సింగ్ హెన్నా.
హ్మ్. హ్మ్. ఓకే.
దీంట్లో అన్నీ మిక్స్ ఉంటాయి, గుంటగంగర, మందార, ఉసిరి, నులిగాయ అన్నీ మిక్స్.
ఆహా! హ్మ్. హ్మ్.
ఓన్లీ టీ అన్న కాఫీ అన్న డికాషన్తో రాత్రికి నానబెట్టి మార్నింగ్ పెట్టుకోవాలి. కలర్ మంచిగా వస్తుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది.
హుహు.
ఇది ఇండిగో ఆకండి.
హ్మ్.
హెన్నా పెట్టి నెక్స్ట్ డే ఇది పెట్టుకుంటే న్యాచురల్ బ్లాక్.
ఓకే. హ్మ్.
ఇది బాత్ పౌడర్ అండి,
హ్మ్.
Natural bath powder.
Okay. హ్మ్.
ఇది పెట్టుకోవడం వల్ల ట్యాన్ రిమూవ్ అవుతుంది, స్కిన్ గ్లో మంచిగా వస్తుంది.
హుహు. ఓకే. Thanks అండి. సో నెక్స్ట్ ఇంకేక సార్ ఇంకేమున్నాయి మనది?
అయితే మన సాయి, ఇది ఒకటి మీకు నిజంగా అద్భుతం, మీరు ఎప్పుడు వినరు.
హ్మ్. ఓకే. ఆ!
చెరుకు రసం నుంచి తయారు చేసిన ప్రోడక్ట్స్ ఇవి, డైరెక్ట్ చెరుకు రసం.
ఆహా! ఓకే.
ఇది కాండ్, అది కదా కాండ్ ఏమంటారు, ఇది కాండ్, కాండ్ అనేది ఇది
ఇదండి ఖాండ్ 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 ఫ్రీ షుగర్ అంటారు.
ఆ!
షుగర్కి బెస్ట్ ఆల్టర్నేటివ్, diabetic friendly.
ఆల్టర్నేట్ అనేది.
ఆహా! ఓకే.
ఇప్పుడు షుగర్ తింటే షుగర్ వస్తుంది అంటారు కదా, అది వైట్ ఉంది, ఇది ఉందండి, ఇది ఒరిజినల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
Sugar వచ్చేసి వైట్ పాయిజన్.
ఓకే.
ఇది ఇందులో ఏం మినరల్స్ ఏమి ఉండవు, ఇందులో అన్ని మినరల్స్ ఉంటాయి.
హ్మ్.
చెరుకు రసంలో ఉన్న మినరల్స్ అన్ని ఇందులో ఉంటాయి. ఇది యాసిడిక్ ఇన్ నేచర్, ఇది ఆల్కలైన్ ఇన్ నేచర్.
ఆహా!
దీని గ్లైసెమిక్ ఇండెక్స్ హై ఉంటుంది, దీని గ్లైసెమిక్ ఇండెక్స్ లో ఉంటుంది.
ఓకే.
అందుకని ఇది డయాబెటిక్ ఫ్రెండ్లీ. డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు, బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఇది ఈజీగా తీసుకోవచ్చు.
ఓకే.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా మంచిది ఇది. సో మా టార్గెట్ ఏంటంటే ఇంట్లో నుంచి ఈ వైట్ పాయిజన్ బయటకు వెళ్ళాలి, మళ్ళీ భారతమైన భారత్ ఒరిజినల్ షుగర్ ఇంట్లో మళ్ళీ రావాలి.
హ్మ్. ఓకే. ఓకే.
సో అందుకని ఇది కాండ్ సార్.
ఓకే. ఓకే.
సెకండ్ product వచ్చేసి పటికి బెల్లం అండి.
హ్మ్.
మార్కెట్లో దొరికే పటికి బెల్లం ఇది ధాగా మిశ్రీ.
హుహు. ఓకే.
ఇది షుగర్తో తయారైన ప్రోడక్టే. ఇది హైలీ యాసిడిక్.
హ్మ్. హ్మ్.
కానీ మన దగ్గర ఉన్న పటికి బెల్లము ఇది ఖాండ్తో తయారైంది.
ఓకే.
ఇది వంద కేజీల చెరుకు రసంతో రెండు కేజీల ప్రొడక్షన్ వస్తుంది.
హుహు.
Original nano technology of India.
Okay.
వంద కేజీల బలాన్ని రెండు కేజీల్లో తీసుకురావటం.
హుహు.
Highly highly alkaline. So blood లెవెల్లో ఉన్న యాసిడిటీని కూడా ఇది తగ్గిస్తుంది.
okay. హుహు.
సో అంత మంచి ప్రోడక్ట్ ఇది.
ఓకే.
సో ఇది వచ్చేసి four hundred rupees K G, two hundred rupees half K G pack.
హ్మ్. హ్మ్.
ఇది hundred one fifty rupees K G Khaand sir.
KG. Okay. Okay. So ఇంకా నెక్స్ట్ ఏమున్నాయి సార్?
సాయి, నెక్స్ట్ మనకి ఇంకో ఈ మట్టి పాత్రలతో చేసిన అన్ని మన తమ్ముడు నవీన్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇది ఇది కుక్కర్, ఇది మట్టి కుక్కర్, మట్టి కుక్కర్ ఇది.
హుహు. ఓకే.
ఈ ప్రోడక్ట్స్ అన్ని గో ఉత్పత్తులు కదా,
ఓకే.
సార్ ఆ గోత్పత్తులు ఉన్నాయి సార్, ఎకో ఫ్రెండ్లీ.
గో ఉత్పత్తులు తమ్ముడు ఇంటర్వ్యూ చేసుకోండి.
హ్మ్. హ్మ్. చెప్పండి ఏంటి ఇవన్నీ?
నమస్తే అండి, నా పేరు శ్రీగదే నవీన్ కుమార్, గోకులం ఆర్గానిక్స్ మా కంపెనీ.
ఓకే. హ్మ్.
సో మేడిపల్లిలో ఉంది మా స్టోర్.
ఓకే.
మా వచ్చేసరికి ఎస్పెషల్లీ వచ్చేసరికి రెడ్ శాండిల్ ప్రొడక్ట్స్ సార్ మావి.
ఓకే.
సో ఎర్రచందనంతో చేసిన సోప్స్, Tea powder, face pack, ఈ జపమాల, రెడ్ శాండిల్ స్టిక్, ఇవన్నీ మావి రెడ్ శాండిల్ ఉత్పత్తులు.
హ్మ్.
దాంతోపాటు మావి ఏంటంటే న్యాచురల్ గ్రాసరీస్. సో ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి తీసుకురాలేదు.
ఓకే.
ఒక పది పదిహేను రకాల బియ్యాలు ఉన్నాయి దేశవాళివి. దాంతోపాటు అన్ని రకాల ఉప్పులు, పప్పులు, డైలీ ఏవైతే ఉన్నాయో దినసరి సరుకులు అన్నీ మన దగ్గర దొరుకుతాయి, న్యాచురల్ అండ్ ఆర్గానిక్. అలాగే మట్టి పాత్రలు సార్. మన స్పెషాలిటీ ఏంటంటే మట్టి కుక్కర్స్. సో ఇది కంప్లీట్ కుక్కరు మట్టితో తయారైంది. అట్లాగే మట్టి ఇడ్లీ పాత్ర, సో అట్లాగే మట్టి వాటర్ బాటిల్స్ కావచ్చు, జగ్స్ కావచ్చు, అన్ని రకాల వంట పాత్రలు మట్టివి.
ఓకే.
అలాగే bamboo products, so handicraft bamboo products, దాంతోపాటు కలప ప్రోడక్ట్స్, అట్లాగే రైతు ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో మనకి తోరణాలు, వరి తోరణాలు.
ఓకే.
సో మా ఉద్దేశం ఏంటంటే సార్, కంప్లీట్గా మనం ప్లాస్టిక్ అగనెస్ట్కి వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. ఈ ప్లాస్టిక్ వల్ల మనం ఈ ర్యాపిడ్గా క్యాన్సర్ అనేది పెరుగుతుంది కాబట్టి దానికి ఆల్టర్నేట్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఎంకరేజ్ చేయడం అనేది మా ముఖ్యమైన ఉద్దేశం. దానిలో భాగంగా ప్లాస్టిక్ ఆల్టర్నేట్గా మనకి ఇప్పుడు ప్లాస్టిక్ వాటర్ బాటిల్ వాడుతున్నాం. దానికి ఆల్టర్ ఆల్టర్నేట్గా మనకి కాపర్ ఉంది, బ్యాంబూ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, స్టీల్ వాటర్ బాటిల్ ఉన్నాయి, గ్లాస్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఇలా ఆల్టర్నేట్ అది. అలాగే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ బదులు బయోడిగ్రేడబుల్ క్యారీ బ్యాగ్స్ సార్ మన దగ్గర. ఒక నిమిషం మీకు చూపిస్తాను నేను. సో మన క్యారీ బ్యాగ్ వచ్చేసరికి బయోడిగ్రేడబుల్ క్యారీ బ్యాగ్ సార్. ఇది మొక్కజొన్నతో తయారవుతుంది.
Okay.
మూడు నుంచి ఆరు నెలల్లో మట్టిలో కలిసిపోతుంది.
Okay.
So ఇలా ఎకో ఫ్రెండ్లీ, నేచర్కి ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ అన్ని మన దగ్గర ఉంటాయి sir.
Okay.
Thank you sir.
Thank you.